రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మాజీ ఏఐసిసి ప్రెసిడెంట్ ఎంపీ రాహుల్ గాంధీపై గుజరాత్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు చంద్రకాంత్ రఘునాథ్ పాటిల్ సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దిగజార్చే విధంగా పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చిత్రాన్ని మార్ఫింగ్ ఫోటోలతో అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో కలిసి భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేసి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయవలసిందిగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ సిఐ పలస నాగరాజును కోరడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాంధీభవన్ నుండి మరియు స్థానిక ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుండి పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ చైర్పర్సన్ పండుగల జయశ్రీరాజు, వైస్ చైర్పర్సన్ చామ సంపూర్ణ విజయశేఖర్ రెడ్డి, కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ పసుల రాజేందర్, గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్ సిహెచ్ భాస్కరాచారి, పెద్దంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, ఇబ్రహీంపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గురునాథ్ రెడ్డి, కౌన్సిలర్లు, మాజీ మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు, భారీ ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు కదలి వచ్చి కదం తొక్కారు. తమ అభిమాన నాయకుడు ఎంపీ రాహుల్ గాంధీ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ప్రవర్తించిన చంద్రకాంత్ రఘునాథ్ పాటిల్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అందుకు హయత్నగర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ నాగరాజు స్పందించి FIR నమోదు చేయడం జరిగింది.
ఈరోజు హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో నేను, మా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు, ముఖ్యంగా ఈరోజు రాహుల్ గాంధీ గారిని ఒక మార్ఫ్డ్ ఫోటోగ్రాఫ్ పెట్టి బీజేపీ గుజరాత్ అఫీషియల్ వెబ్సైట్లా, అంటే అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్, ఎక్స్ హ్యాండిల్లా, "कालाधन का किस्सा है, यही राहुल का हिस्सा है" అని ఒక మీ అందరికి చూపిస్తున్నాం. ముఖ్యంగా ఇది దీంట్లో మీరు చూసినట్టయితే ఇది ఒక మార్ఫుడ్ పిక్చర్. రాహుల్ గాంధీ గారి చేతిలో కొంత డబ్బు పెట్టి ఒక మార్ఫుడ్ పిక్చర్ని భారతదేశంలో కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేసే దిశగా బీజేపీ నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రము గుజరాత్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దారుణంగా, అయితే దీనికి ఈరోజు మీరు పేపర్లో చదివే ఉంటారు. దీనికి సంబంధించిన ఇష్యూ ఏంటంటే, నేను కూడా నిన్నటిదాకా పార్లమెంట్లో ఉన్నా, మీరు రోజు పార్లమెంట్లో వీలైనంత మటుకు పార్లమెంటును నడవకుండా చేసే అటువంటి బాధ్యత బీజేపీ తీసుకుంది. మేము 5 నిమిషాలు అదానీ గురించి మాట్లాడదాం, అదానీ మీద అమెరికాల కేసులు ఫైల్ అయినాయి, అదానీ మీద అమెరికాలో కేసులు ఫైల్ అయినాయి కాబట్టి అదాని మోడీకి దగ్గర మిత్రుడు కాబట్టి ప్రధానమంత్రి 10 నిమిషాలు ప్రతిపక్షాలకు ఇలా భారతదేశ ప్రజలకు వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉందంటే 2 వారాలల్లో 6 రోజులు హౌస్ అడ్జర్న్ చేయడం జరిగింది. నిన్న రాజ్యసభల మన రాష్ట్రం నుంచి ఈ మధ్యన ఎన్నికైనటువంటి అభిషేక్ మను సింఘ్వి గారి చైర్లో 222 ఆయన నెంబర్, చైర్ నెంబర్, ఆ చైర్లో 50,000 రూపాయలు దొరికినాయి. రాత్రి క్లీనింగ్ చేస్తారు కదా హౌస్ కీపింగ్ వాళ్ళు, క్లీనింగ్ చేసేటప్పుడు ఆయన కూర్చున్న కుర్చీల 50,000 రూపాయలు దొరికినాయి అంటే మను సింఘ్వి గారు నిన్న క్లియర్గా చెప్పిండు, నేను 500 రూపాయల కంటే ఎక్కువ జేబులో పెట్టుకోను, నా కుర్చీలో ఎవరన్నా పైసలు పెట్టి కాంగ్రెస్ పార్టీని ఇటు హౌస్ని నడవకుండా దీని మీద నిన్న రచ్చ చేయడం రాజ్యసభలో. అంటే రోజు ఏదో విధంగా భారతదేశ ప్రజల ముందు కాంగ్రెస్ని తప్పుగా చూపించడం, రెండు అటు రాజ్యసభ ఇటు లోక్సభ రెండు కూడా సభలు నడవకుండా చేయడమే బీజేపీ లక్ష్యం. ఈ లక్ష్యంలో భాగంగానే వాళ్ళు అన్ని కుట్రపూర్వకమైన చర్యలు తీసుకుంటారు. దానికి భాగంగా బీజేపీ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే ఒక పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చాలా బాధ్యతగా ఉండాలి. అటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద లో రాహుల్ గాంధీ గారి బొమ్మను మార్ఫింగ్ చేసి ఈ డబ్బులు రాహుల్ గాంధీకి రావాల్సినటువంటి డబ్బులే అని ఒక కరప్షన్ యాంగిల్ని ముడిపెడుతూ ఈ తప్పుడు ప్రచారాన్ని చేసే ఒక ప్రక్రియ మీద ఈరోజు ఇక్కడ నేను మా ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేయడానికి రావడం జరిగింది. అయితే నేను ఒక్కటే చెప్తున్నాను, భారతదేశంలో ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తూ మీడియా ద్వారా 24 గంటలు కాంగ్రెస్ పార్టీ ప్రియాంక గాంధీ గారు మొన్న పొద్దున్నే సంబల్కి పోయే ప్రయత్నం చేశారు. చేస్తే వాళ్ళని దారిలో అడ్డుకోవడం జరిగింది. దారిలో అడ్డుకొని అక్కడికి పోనీయకుండా చేసి వాళ్ళిద్దరు కూడా లోక్సభలో సభ్యులు, వాళ్ళిద్దరు కూడా ఈరోజు సంబల్కి పోయి సంబల్లో వాస్తవాలు ఏందో తెలుసుకొని వచ్చి మళ్ళీ లోక్సభలో దేశ ప్రజల ముందు మాట్లాడాల్సిన అవసరం ఉండే. కానీ అసలు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఉత్తరప్రదేశ్లో వాళ్ళని అక్కడికి రానియకుండానే ప్రయత్నం చేసింది. అంటే వాళ్ళు వస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ భారతదేశంలో ఇది ఒక సెక్యులర్ భారతదేశం, అన్ని కుల మతాలకు ఒకే వేదికగా ఒకే దిశగా బాబా అంబేద్కర్ సాహెబ్ గారు రాసిన రాజ్యాంగం, దాంట్లో సెక్యులర్ అనే ఫ్యాబ్రిక్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుర్రు అన్న ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరాటం చేస్తున్నారు. పేరుకే 75 కాన్స్టిట్యూషన్ డే అని చెప్పి మా అందరినీ పార్లమెంట్ సభ్యుల్ని సెంట్రల్ హాల్కి తీసుకుపోయి కూర్చోబెట్టి ఒకరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇదంతా వైట్ వాషే. వాళ్ళకు నిజంగానే కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంటే కాన్స్టిట్యూషన్లో రాసినటువంటి విషయాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో అన్ని కులాలకు మనము అన్ని కులాలను సమానంగా చూడాలనే ఒక హక్కును దాంట్లో రాసిర్రు. అలాంటప్పుడు మరి ఈరోజు రాహుల్ గాంధీ గారిని సంబల్కి పోనీయకుండా ఎవరు ఆపిర్రు? ఎందుకు ఆపిర్రు? ఆపాల్సిన అవసరం ఏమొచ్చుండే? అది అయిపోగానే తెల్లారి ఈ పంచాయతీ తీసుకొచ్చి ఎందుకు పెడుతుర్రు? అంటే రోజు ఒక పంచాయతీ తీసుకొచ్చి హౌస్ నడవకుండా మేము ఏదైనా అడగంగానే హౌస్ అడ్జర్న్ చేస్తూ మళ్ళీ స్పీకర్ గారు భారతదేశ ప్రజలను ఉద్దేశించి మేము హౌస్ను డిస్ట్రక్ట్ చేస్తున్నాం, మీరు హౌస్ డిస్ట్రక్ట్ చేయడం వల్ల సగటు మనిషి పెట్టే అటువంటి ట్యాక్స్ రూపంలో వచ్చేటువంటి డబ్బును మీరు పార్లమెంట్ నడవకుండా దుర్వినియోగం చేస్తున్నారని ఒక తప్పుడు సంకేతాలు ఇస్తూ రోజు హౌస్ అడ్జర్న్ చేస్తున్నారు. మేము హౌస్ కేసులు ఫైల్ అవుతున్నాయి కదా, మనం విదేశాలలో ఏమవుతున్నాయో మాట్లాడాల్సిన అవసరం లేదు. సెబీ చైర్మన్ ఇందులో ఇన్వాల్వ్ అయిందని గతంలో నివేదికలు ఇచ్చారు కంపెనీ. ఇచ్చినప్పుడు మనం భారతదేశ ప్రజలకు వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి, చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి బీజేపీ ఎందుకు చర్చ పూనుకోవట్లేదు? నిజంగానే ఎవరో వ్యాపారవేత్త చేసిరంటే పట్టించుకోకపోదు. ఈ వ్యాపారవేత్త అదాని అంటే ఆయన మోడీకి అత్యంత సన్నిహితుడు. గతంలో ఇద్దరు కలిసి చట్టాపట్టాలు వేసుకొని విమానాలలో తిరిగిరు, అన్ని దేశాలకు ఎమ్మడి తీసుకుపోయిండు, అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు ఆయన కంటగట్టే ప్రయత్నం చేసిండు. మరి చేసిండా చేయలేదా మనందరికీ తెలుసు. చేసినప్పుడు ఒక బాధ్యత గల మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి భారతదేశ ప్రజలకు ఆయనకు అదానికి ఉన్న సంబంధాన్ని బట్టి అదాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది అన్న విషయాన్ని మేము మాట్లాడుతున్నాం. అయితే ఇవన్నీ అంశాలు పక్కకు పెట్టి ఈ రోజు మాత్రం డెఫినెట్గా ఇక్కడ FIR file చేస్తున్నారు. ఇప్పుడు వీరి మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులను మీద తప్పుడు ప్రచారం చేసేటువంటి పద్ధతిని ఇంకెవరు కూడా భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో FIR file చేయాలి, వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, వాళ్ళని ఇక్కడికి పిలిపియాలి. దీని మీద కంపల్సరీ మనం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ పోలీస్ స్టేషన్లో నేను, మా ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు తెలియజేయడం జరిగింది.
కేవలం రాజకీయ దురుద్దేశంతో లేనిపోని మాటలు, లేనిపోని ఈరోజు స్కామ్. అది స్కామ్ చేసింది బీజేపీ, అంటగట్టేది కాంగ్రెస్ మీద. అంటే వీళ్ళకి ఎంత దొంగ బుద్ధులు ఉన్నాయో అర్థం చేసుకోండి. ఏ ఎంపీ అన్న డబ్బులు తీసుకుపోయి ఆడ పెట్టుకొని కూర్చుంటాడా? ఇది కేవలం వీళ్ళు ఆడుతున్నటువంటి నాటకము. ఈ నాటకాన్ని, బూటకాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. ప్రజలకు పూర్తిగా తెలుసు. రాహుల్ గాంధీ ఇప్పుడు ఈ డ్రెస్ ఉన్నాడా అసెంబ్లీలో, పార్లమెంట్లో? ఎక్కడన్నా పార్లమెంట్లో ఉన్నాడా? ఆయన మంచిగా టీ షర్ట్ వేసుకొని పోతున్నాడు. ఎందుకు అన్ని బట్టబాజీ లెక్కలు చేస్తున్నారు మీరు? అందుకే మేము ఈరోజు వాళ్ళ మీద వీళ్ళు చేస్తున్నటువంటి చీటింగ్ను, వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని వాళ్లకు తిప్పి కొట్టడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇది మా ఎంపీ గారు మొన్న హౌస్లో కూడా నిన్ననే చెప్తుంటే నేను అనుకున్నా, ఇంత దొంగలు వీళ్ళు, వీళ్లకు ఈరోజు దేశమంతా 400 సీట్లు ఎక్కడ పోయినా కానీ వీళ్ళు 420 400 నెంబర్ కాడికి వచ్చేసిండ్రు. వీళ్ళు 420 కథలు చేస్తున్నారు. ఈ 420 కథలు బంద్ కావాలని ఈరోజు మేము ఈ 420ల కోసమే ఈరోజు కేసులు బుక్ చేయమంటున్నాం. ఈ 420 అంటే మీకు అర్థమైంది, ఎవడు చేసిండు, ఏం చేసిండు. అదే వాళ్ళ మీద చీటింగ్ కేసులు బుక్ చేయమంటున్నాం, తక్షణ చర్యలు తీసుకోమంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఇక్కడ ఎవరైతే గుజరాత్కి వెళ్ళి రాహుల్ గాంధీ గారి మీద మార్పింగ్ చేసి పెట్టినరో ఆ కేసును ఇక్కడ, ఇది రంగారెడ్డి జిల్లా కోర్టుకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్, ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పిలిపియాల్సిందే. ఈ కేసును ఆషామాషిగా తీసుకోవద్దు. ఇది భారత రాజ్య రాశి ఈరోజు చేస్తున్నటువంటి అరాచకాన్ని బయట పెట్టడానికే ఈరోజు మా ఎంపీ గారు, నేను ఇక్కడ కూర్చొని ఈ యొక్క కేసు బుక్ చేయమని కూర్చున్నాం. ఎంపీ గారు రాత్రి నుంచి ఈ కేసు బుక్ అయితే తప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగాన్ని మనము గౌరవించినట్టు అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
गुजरात के कांग्रेस पार्टी ने एक एक्स प्लेटफॉर्म के ऊपर ट्वीट किया था। ट्वीट में हमारा नेता राहुल गांधी जी के ऊपर जो किस्सा राज्यसभा में हुआ, अभिषेक मनु सिंघवी के साहब के जो कुर्सी पे 50,000 रुपए मिले थे, अभिषेक मनु सिंघवी साहब क्लियरली बताया था वो 500 रुपए से ज्यादा कभी संसद को लेके नहीं गए। वो 3 मिनट थे, तब तक परसों राज्यसभा अर्जन हो गया, तो कोई भी आदमी वहां लगा सकता है। इसीलिए उसको ऊपर कार्रवाई करने के लिए Vice President, Chairman of the House को बताया गया था। फिर भी बीजेपी वाले इस मुद्दे को पकड़ के राज्यसभा में हल्ला किया।
और कल बीजेपी गुजरात वाले राहुल जी का चेहरा लगा के एक एक्स प्लेटफॉर्म में ऐसा ट्वीट किया था, जो राहुल जी का कोई लेना देना नहीं, लेकिन काले धन का किस्सा है, यही राहुल का हिस्सा है बोल के ऐसा जो लिख के उसके प्लेटफॉर्म में डाले। ये पूरा बीजेपी रोज कांग्रेस को बदनाम करने के लिए कोशिश कर रहे। पूरे भारत देश के जनता के सामने, भारत देश के जनता के सामने कांग्रेस को कैसे बदनाम करना है और कांग्रेस को कैसा बदनाम करना है, हाउस अर्जेंट करके हमारे नाम पे रोज बोल रहे। हम लास्ट 2 वीक्स में, 2 हफ्ते में हम रोज हाउस में जा रहे हैं। हम दो मुद्दे पे उनको चर्चा करने के लिए बोल रहे हैं, वो लोग कभी सही सहमत नहीं है, क्योंकि उनको बात ही नहीं करना है। ऊपर से उनको इच्छा नहीं है हाउस चलाने के लिए, वो रोज अर्जेंट कर रहे। हम 5 मिनट मौका पूछ रहे तो हमारे लीडर ऑफ अपोजिशन को या डिप्टी लीडर ऑफ अपोजिशन को मौका भी नहीं दे रहे लोकसभा में। और राज्यसभा में भी जैसे अभिषेक मनु सिंघवी साहब के जैसे लोगों के ऊपर ऐसा इल्जाम लगा रहे और ऊपर से पूरे देश में रॉन्ग चर्चा फैलाने की कोशिश कर रहे और हाउस को अर्जेंट कर रहे। इसीलिए हमने आज FIR file करने के लिए पुलिस स्टेशन में मैं, हमारा एमएलए साहब मलरेड्डी रंगारेड्डी साहब इधर आए हैं, हमारे पूरे कांग्रेस के कार्यकर्ते भी आए थे। अभी FIR file करेंगे, कार्रवाई करना ही पड़ेगा। आगे कोई भी इस देश में कोई भी ऐसे का हरकत नहीं करना चाहिए जिसमें नेताओं का तस्वीर लगा के आम आदमी को घुमाने की, आम आदमी को रॉन्ग इंफॉर्मेशन देने की कोशिश नहीं करना है।